ఎస్సీ వర్గీకరణకు అనుకూలంగా ఎలాంటి కార్యాచరణ చేపట్టినా B.R.S సంపూర్ణ మద్దతు ఉంటుందని ఆ పార్టీ ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి స్పష్టం చేశారు. B.R.S ప్రభుత్వ హయాంలోనే ఎస్సీ వర్గీకరణకు అనుకూలంగా తీర్మానం చేసి కేంద్రానికి పంపించామని గుర్తు చేశారు. రెండు వేల నాలుగు నుంచి ఇప్పటి వరకు అధికారంలో ఉన్న కాంగ్రెస్, బీజేపీలు ఎస్సీ వర్గీకరణకు అనుకూలమైన కార్యాచరణ తీసుకుని ఉంటే దళిత వర్గాలకు ప్రయోజనం దక్కేదని ప్రశాంత్ రెడ్డి అభిప్రాయపడ్డారు.
సుప్రీంకోర్టు వారు ఈ ఎస్సీ వర్గీకరణ చేసే హక్కు ఆయా రాష్ట్రాలకే ఉన్నది, చేసుకోవచ్చు అని తీర్పు ఇస్తే వెంటనే ఆ తీర్పును B.R.S పార్టీ స్వాగతించింది, సమర్థించింది కూడా అని చెప్పి తమకు మనవి చేస్తా ఉన్నాను. ఇప్పుడు కూడా ఎస్సీ వర్గీకరణ కోసం ఎలాంటి అనుకూల కార్యాచరణ ఏది మీరు తీసుకున్నా, ఈ ప్రభుత్వం తీసుకున్నా డెఫినెట్గా B.R.S పార్టీ సంపూర్ణ మద్దతు తెలియజేస్తుందని చెప్పి నేను మీ ద్వారా ప్రభుత్వానికి మనవి చేస్తా ఉన్నాను అధ్యక్ష. అయితే సరే, ఈ అంశంలో ఎవరికి తోచినంత వారు చేసినారు. అయితే విచిత్రంగా నాకంటే మొదలు మాట్లాడిన ఇటువైపు బీజేపీ వాళ్ళు కావచ్చు, కాంగ్రెస్ పార్టీ నుంచి కావచ్చు, అసలు ఇక ఎవరేం చేయలేదు, మేమే చేసినామని వీళ్ళు, మేమే చేసినామని వాళ్ళు చెప్పుకోవడం కూడా ఇవాళ చూసినాం మనం. రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు మట్టుకు కాంగ్రెస్ వారు, రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు మట్టుకు బీజేపీ వారు. వారు కూడా మరి పది సంవత్సరాలు సంపూర్ణ మెజారిటీ ఉన్నది పార్లమెంట్లో వాళ్ళకి, అబ్సల్యూట్ మెజారిటీ. అయినా సరే వాళ్ళు రాజ్యాంగ సవరణ చేయలేదు. ఆ రోజు ఇక్కడ నుంచి మనం తీర్మానం చేసి పంపించినాం, మన ఎంపీలు అడిగినారు. అయినా సరే ఆ రోజు పార్లమెంట్లో బీజేపీ వాళ్ళు కూడా రాజ్యాంగ సవరణ చేయడానికి ముందుకు రాలేదు అధ్యక్ష. ఒకవేళ నిజంగానే మన తెలంగాణ వచ్చిన తర్వాత ఈ శాసనసభ తీర్మానం చేసి, ఏకగ్రీవ తీర్మానం చేసి పంపించినప్పుడు కేంద్రానికి, కేంద్రం దాన్ని చొరవ తీసుకుని రాజ్యాంగ సవరణ చేసి ఎస్సీ వర్గీకరణకు కార్యాచరణకు అనుకూలంగా అనుకూలమైన మార్గం చేసి ఇది అయ్యుంటే ఈ పది సంవత్సరాల్లో పాపం ఈ ఫలాలు ఆ మాదిగ బిడ్డలకు దక్కేది కదా అని చెప్పి నా భావన అధ్యక్ష.